బాలు స్టేజ్ మీద మాట్లాడుతున్న మాటలు వినలేక మీనా ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తుంది. బాలు ఇంకా మాట్లాడుతూనే ఉంటాడు. మీనా మౌనికతో ఇలా అంటుంది, మౌనిక తప్పంతా నాదే, అయినా నేనే మీ అన్నయ్యని సరిగా అర్థం చేసుకోలేదు. తను స్టేజ్ మీద అందరి ముందు తన మనసులో ఏముందో చెప్పేశాడు కదా, ఇంకా నేను తన మీద ప్రేమ పెంచుకోవడం వేస్ట్ అని చెప్పేసి అంటూ ఉండగానే అక్కడికి గజ గజ వచ్చేస్తాడు. అవును మీనా, ఇన్నాళ్ళకి తెలుసుకున్నావు కదా, అందుకే ఇంకా నన్ను అర్థం చేసుకొని నా ప్రేమ పొందు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి తను అనగానే మీనాకి కోపం వచ్చేసి చెప్పు తీసుకొని గజాన్ని కొట్టడానికి వెళ్తుంది. అప్పుడు వెంటనే మౌనిక అడ్డుపడుతుంది. అప్పుడు మౌనిక తల జుట్టు పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, ఏంటే మీ అన్నొచ్చి కాపాడతాడు అనుకుంటున్నావా? వాడు తాగిన తాగుడికి ఇప్పటంతలో వాడు లేవడు, ఎవరొచ్చి నిన్ను మీ నిన్ను మీ వదిన్ని కాపాడుతానో చూస్తా అని చెప్పేసి మౌనిక జుట్టు పట్టుకొని తనని పక్కకి నెట్టేస్తాడు. అప్పుడు వెంటనే బాలు వచ్చేస్తాడు. బాలు మీద పడిపోతుంది మౌనిక. బాలు అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇంకా గజ అయితే మీనా చేయి పట్టుకొని కొట్టబోతున్న మీనా చేయి పట్టుకొని తనని అలా ఏడిపిస్తూ ఉంటాడు. మరి ఇంకా బాలు వచ్చి అక్కడ ఏం జరుగుతుంది, మరి మీనా మనసులో ఉద్దేశం మారిపోతుందా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.